నమస్తే, welcome to Swaraj News. 1 లక్షకు మూడు ఎలక్ట్రికల్ బైకులు ఎలక్ట్రిక్ బైక్ మేళాను ప్రారంభించిన managing director Suresh Reddy, general manager LN Rao నూతనంగా ఎలక్ట్రికల్ బైక్లను హనుమకొండ జిల్లా దామెర మండలంలోని ఊరుగొండ గ్రామంలో ఉన్న ఆర్కే కన్వెన్షన్ హాల్లో శుక్రవారం ఎలక్ట్రికల్ బైక్ మేళాను managing director Suresh Reddy, director COO LL రావులు హాజరై ప్రారంభించారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ మేళాను ప్రారంభించి నూతన బైక్ ను లాంచ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎలక్ట్రికల్ బైక్ ఉన్నందున అతి తక్కువ ధరలోనే 1 లక్షకే మూడు ఎలక్ట్రికల్ బైక్లను అందజేస్తున్నామన్నారు. టెక్నాలజీతో చేయబడిన ఎలక్ట్రికల్ బైక్ల బ్యాటరీ కానీ మోటార్ కానీ కంప్లీట్ గా Indian manufacturing, in house technology, quality కూడా చాలా బాగుంటుందని, ఈ బైక్ 3 గంటలు ఛార్జింగ్ పెడితే 60 నుంచి 70 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని సూచించారు. ఎలక్ట్రికల్ బైక్ సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ధర ఉందన్నారు. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ బైక్స్ వాడడం వల్ల ప్రతి ఒక్కరికి డబ్బులు ఆదా అవటమే కాకుండా ప్రయాణం కూడా సులభతరంగా ఉంటుందని అన్నారు. కంపెనీలో మూడు రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయని, ఫాస్ట్ ఛార్జర్ కూడా అందుబాటులో ఉందన్నారు. శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు మాత్రమే ఎలక్ట్రికల్ బైక్ మేళా ఉందని, ఇట్టి అవకాశాన్ని వరంగల్ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో ఎలక్ట్రికల్ బైక్ కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
డీలర్షిప్స్ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయండి. కానీ ఇంకా మేము ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ పెద్దగా ఉండదు ఇందులో. 5 టు 10 ల్యాక్స్ మధ్యలో ఇన్వెస్ట్మెంట్ ఉండి ఒక 500 to 600 square feet area showroom ఉన్నప్పుడు వాళ్ళు ఎలక్ట్రిక్ ఫీల్డ్ డీలర్షిప్కు అప్లై చేసుకోవచ్చు.
సార్, ఇప్పటి వరకు
కంపెనీ ఈ ఇనిషియల్గా ఏంటంటే కంపెనీ ఆఫర్లో ఉన్న టైంలో ఎనీ డిపాజిట్ సెక్యూరిటీ తీసుకోవట్లేదు. మీరు ఎంతైతే అమౌంట్ పే చేస్తారో దానికి సంబంధించిన వెహికల్స్ కానీ లేకపోతే స్పేర్స్ కానీ తీసుకెళ్ళచ్చు. No deposit, no security.
Showroom advertisement మీరే చేస్తారా సార్?
మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాము, కొన్ని ప్రమోషనల్ ఆఫర్స్ ఇస్తాము. దాని ద్వారా షోరూమ్ వాళ్ళు రన్ చేస్తారు.
ఇప్పుడు వరంగల్లో ఎంతమంది ఉన్నారు సార్ డీలర్స్?
వరంగల్లో మాకు ఇద్దరు డీలర్స్ ఉన్నారండి.
ఓకే, ఉమ్మడి వరంగల్ జిల్లా పరంగా.
ఇంకా ఎక్కడ
ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి సార్? ఇంకా ఖాళీ ఎక్కడెక్కడ ఉన్నాయి?
సార్, ఖాళీ అంటే మనం ప్రతి తహసీల్లోనూ ఒక షోరూమ్ రావచ్చు. ఉన్న పొటెన్షియల్ ప్రకారం మాకు డిస్టిక్లోనే దాదాపుగా 10 నుంచి 15 షోరూమ్లు రావచ్చు మనకు.
సార్, ఇంత తక్కువ ప్రైస్ పెట్టడానికి కారణం ఏంటి సార్?
సార్, ఎలక్ట్రిక్ వెహికల్ అనేది అందరికీ ఒక మిద్దెలా ఉంది, అంటే ఎలా ఉంటుంది తెలియకుండా ఉంది. సో ఒకసారి ఇలాంటి ఎగ్జిబిషన్ పెడితే వాళ్ళు వచ్చి ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా నడిపితే ఎలా ఉంటుంది, దాన్ని ఛార్జింగ్ ఎలా చేసుకోవాలా, దాన్ని ఎలా చూసుకుంటే లైఫ్ ఎలా వస్తుంది, ఎక్స్పీరియన్స్ గురించి చేస్తున్నాం ఇవన్నీ. పైగా ఫ్యాక్టరీ హైదరాబాద్లో ఉండడం వల్ల మాకు డెలివరీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తగ్గడం వల్ల మేము ఈ తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నాం.
Sir, thank you.
Vehicle exhibition పెట్టారండి వరంగల్లో. ఇది మనకు ఆర్కే కన్వెన్షన్ హాల్లో ములుగు రోడ్లో ఉంది. ఈ ఎగ్జిబిషన్ 3 డేస్ ఉంటుంది, 21, 22, 23, 3 రోజులు. ఇక్కడ ఏంటంటే కంపెనీ వాళ్ళ తరపు నుంచి తక్కువ ధరలోనే కస్టమర్లకి ఎలక్ట్రిక్ వెహికల్ ఆఫర్ చేస్తున్నాము. కస్టమర్లకి 35,000కే వెహికల్ దొరుకుతుంది. అంటే ఆల్మోస్ట్గా ₹1,00,000 ప్లస్ GST 1,05,000కే 3 vehicles customer తీసుకెళ్ళచ్చు. ఈ ఆఫర్ 3 రోజులు మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించిన కంపెనీ వచ్చి మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో గండిమైసమ్మ దగ్గర కంపెనీ ఫ్యాక్టరీ ఉంది. ఇలాంటి ఎగ్జిబిషన్ మేము ఇంకా తెలంగాణలో ఇంకా ప్లాన్ చేస్తున్నాము. వెహికల్ మీరు కొన్న తర్వాత సర్వీస్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ మాకు వరంగల్లో డీలర్షిప్స్ ఉన్నాయి. వరంగలే కాదు, మాకు తెలంగాణలో దాదాపుగా 26 డీలర్షిప్స్ ఉన్నాయి. ఎనీ ప్రాబ్లమ్స్ వచ్చినా మా డీలర్షిప్ ద్వారా మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. బేస్ ఏంటంటే తెలంగాణలో ఫ్యాక్టరీ ఉండడం వల్ల మేము ఇలాంటి ఎక్స్పోలు తక్కువ ధరలో ఆఫర్ చేయగలుగుతున్నాము. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి ఎగ్జిబిషన్కి వచ్చి మీ వెహికల్ చూస్ చేసుకొని వెహికల్ డెలివరీ కూడా తీసుకెళ్ళచ్చు. మేము ఆన్ స్పాట్ డెలివరీ కూడా ఇస్తున్నాము.
Sir, 1 lakh 3 vehicles, ఇంకా ఈ ఒక్క వెహికల్ తీసుకున్న అదే ఛార్జ్?
ఒక వెహికల్ తీసుకున్నా కానీ మనకు 35,000 పడుతుందండి.
సార్, సేఫ్టీ పరంగా ఏ విధంగా ఉంది?
ఇందులో మనకు ఆఫర్లో ఉన్నది వచ్చి గ్రాఫిన్ బ్యాటరీస్ ఉంటాయండి. 1 ఇయర్ వారంటీ కవర్ చేస్తున్నాము. ఇంకా మీకు ప్రీమియంలోకి వెళ్ళారంటే లిథియం అయాన్ అంతా వస్తుంది. దాంట్లో మీకు 3 ఇయర్స్ వారంటీ కూడా కవర్ అవుతుంది.
కంపేరింగ్ టు డిఫరెంట్ ADMS ఇట్లాంటి వెహికల్స్ కాదు, దీంట్లో ఏం ఫీచర్స్ ఉన్నాయి?
ఫీచర్స్ ఏంటంటే సార్, మనకి బేసిక్గా ఎలక్ట్రిక్ వెహికల్లో ఉన్న రివర్స్ గేర్ కానీ, లేకపోతే 3 స్పీడ్ మోడ్స్ కానీ, ఛార్జింగ్ తక్కువ టైంలో ఛార్జ్ అవ్వడం కానీ అవన్నీ ఉంటుంది. మెయిన్ ఏంటంటే సార్, ఎలక్ట్రిక్ వెహికల్లో మనకు ఫీచర్స్ కంటే సర్వీస్ ఎక్కువ ఇంపార్టెంట్. కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎంత త్వరగా దాన్ని సాల్వ్ చేయగలము, నియర్ బై సర్వీస్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి, అది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
పవర్ కన్జంప్షన్ ఎంత తీసుకుంటుంది, మైలేజ్ ఎంత ఇస్తుంది?
అప్రాక్సిమేట్గా వెహికల్ ఒకసారి ఛార్జ్ చేయడానికి 6 నుంచి 7 గంటల టైం పడుతుంది. ఇది లో కాస్ట్లో, అంటే గ్రాఫిన్ బ్యాటరీస్తో. అదే లిథియంలోకి వెళ్తే 3 to 4 అవర్స్లో ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ కన్జంప్షన్ అనేది పవర్ 1.5 యూనిట్ దాకా అవ్వచ్చు అప్రాక్సిమేట్గా. సో ఒకసారి ఛార్జ్ చేస్తే మనకు 50 నుంచి 60 కిలోమీటర్ల రేంజ్ నుంచి 70 to 90 kilometre range దాకా ఉన్నాయండి.
మీ పేరు?
నా పేరు ఎల్ఎన్ రావు అండి.
సార్, మీరు వరంగల్ నగర ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఈ 3 రోజులు ఆఫర్ ఉంటుందండి. రిక్వెస్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఒకసారి మీరు ఎక్స్పోజ్ చేయండి. ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా ఉంటుంది మీరు చూడొచ్చు, రైడ్ చేయొచ్చు, టెస్ట్ రైడ్ చేయొచ్చు. మీది ఓకే అనుకుంటే మీరు బుకింగ్ చేసుకొని వెహికల్ని డెలివరీ కూడా తీసుకెళ్ళచ్చు వాళ్ళు. Thank you.